జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు ఇరవై ఇరవై ఐదు ఈ కార్యక్రమాలు మనకి ఒకటి ఒకటి ఇరవై ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి ఒకటి ఇరవై ఇరవై ఐదు వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సూచనల మేరకు, ఆదేశాల మేరకు, మన ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ గౌరవ మంత్రివర్య సూచనల మేరకు మేము మన నిజామాబాద్ జిల్లాలో రవాణా శాఖ తరపున వివిధ కార్యక్రమాలు చేపడుతున్నాం. అందులో భాగంగా ఈరోజు ఆర్మూర్లో బాషిద్ స్కూల్లో చిన్నపిల్లలతో ఇంటరాక్షన్, చిన్నపిల్లలతో ఆ స్కూల్ పిల్లలతో ఒక కార్యక్రమాన్ని నిర్వర్తి నిర్వ నిర్వర్తించాము. అందులో భాగంగా మన ఆర్మూర్ ఎంఏ గారు, నేను, మిగతా ట్రైనీ ఇన్స్పెక్టర్స్ కూడా పార్టిసిపేట్ జరిగింది. పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యాము. తర్వాత వాళ్ళ ద్వారా రోడ్ రోడ్ యూజర్స్కి ఒక శిక్షణలాగా, లేకపోతే వాళ్ళ ద్వారా పిల్లలతో ఎవరైతే హెల్మెట్లు ధారణ చేయలేదో, సీటు బెల్ట్ పెట్టుకోలేదో వాళ్ళందరికీ కూడా మేము పిల్లల ద్వారా చెప్పించటం, అవేర్నెస్ పెంచడం జరిగింది. ఈ రోజున జనరల్గా ప్రతిరోజు మేము మా ఆఫీస్కి వచ్చే అప్లికెంట్స్కి రోడ్డు సేఫ్టీ భద్రతా ప్రమాణాలు, రోడ్ సేఫ్టీ గురించి రెగ్యులర్గా మేము చెప్తూ ఉంటాం. వెరీ పర్టికులర్గా మా నోటీస్లో ఉన్న దాని ప్రకారం ఆర్మూర్ ఎంఏ గారు మాత్రం ప్రతిరోజు ఇక్కడికి మా దగ్గరకు వచ్చే రిజిస్ట్రేషన్ కానీ లేకపోతే లైసెన్సుల పర్పస్ కానీ వచ్చే అప్లికెంట్స్కి, అభ్యర్థులకి కంపల్సరీ తను రోడ్డు భద్రతా కార్యక్రమాలు ఏ విధంగా ఉంటాయి, రోడ్డు భద్రత మీద తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది, హెల్మెట్ ధారణ వల్ల, సీట్ బెల్ట్ వల్ల ఉపయోగాలు ఏంటి అనేది రెగ్యులర్గా తను ఇక్కడైతే కంపల్సరీ అభ్యర్థులకి తెలియజేస్తున్నారు ఒక క్లాస్ లాగాను. అట్లనే ఇప్పుడు ఈ మాసంలో అన్ని చోట్ల కూడా మేము అది ఇంప్లిమెంట్ చేస్తున్నాము. వివిధ స్కూల్స్కి, వివిధ కా కాలేజెస్కి. ఈరోజు కూడా మేము నిజామాబాద్ జిల్లాలో నిజామాబాద్ హెడ్ క్వార్టర్స్లో ఒక హెల్మెట్ ర్యాలీ తీసుకున్నాము. దానికి ఆనరబుల్ కలెక్టర్ గారు మరియు ఆనరబుల్ డిస్ట్రిక్ట్ జడ్జి గారు హాజరై ఆ ర్యాలీని ప్రారంభించి నిజామాబాద్ జిల్లాలో హెల్మెట్ ధారణ యొక్క ప్రాముఖ్యతను తెలియజేశారు. ఆ క్రమంలోనే నేను ఆర్మూర్ రావడం జరిగింది. ఆ ఆర్మూర్ వచ్చిన తర్వాత ఇక్కడున్న ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి నేను, ఎంఏ గారు కూడాను పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వడం, పిల్లలకు చెప్పడం జరిగింది. ఎందుకు ఇది ఎక్కువగా మేము కాన్సన్ట్రేషన్ స్కూల్ పిల్లల మీద చేస్తున్నామంటే, ఈ కార్యక్రమం ఇంతకుముందు వారం వారోత్సవాల కింద జరుగుతుండేది. ఇప్పుడు ఇది మాసోత్సవాల కింద తీసుకున్నాము. ఎందుకంటే కనీసం ఒక నెల రోజుల పాటు మనము ప్రజల్లో ఈ భద్రతా ప్రమాణాలు, రోడ్డు భద్రతా ప్రమాణాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయటం, బోధించడం జరిగితే నెక్స్ట్ ఇయర్ అంతా కూడా దాన్ని పాటిస్తూ యాక్సిడెంట్ ఫ్రీ అనే ఏది మన నిజామాబాద్ జిల్లాలో యాక్సిడెంట్ ఫ్రీ జోన్ లాగా అవుతుంది అనే ఒక భావనతో, అంటే ఈ కార్యక్రమాన్ని త్రూఅవుట్ ఇండియా కూడా వస్తుంది. మనము ఈ విధంగా ఇది టేకప్ చేసి వివిధ కార్యక్రమాల్లో వివిధ ఏరియాల్లో బోధన్, ఆర్మూర్, నిజామాబాద్ అన్ని చోట్ల కూడా అన్ని ఏరియాల్లో మేము పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. దీనితో ప్రజల్లో కొంత అన్నా ఈ కార్యక్రమం ద్వారా వాళ్ళలో చేంజెస్ వచ్చి హెల్మెట్ వాడటం, సీట్ బెల్ట్ వాడటం, మద్యం సేవించకుండా, లేదు సెల్ ఫోన్లు చేయకుండా తీసుకో వాడకుండా ప్రయాణం చేస్తూ ప్రమాదాలు జరగకుండా వాళ్ళు క్షేమంగా ఇంటికి చేరుతారని ఒక ఆశ. దానివల్ల ప్రజల్లో కూడా ఈ భావన పెంపొందించి యాక్సిడెంట్ ఫ్రీ జోన్ చేయాలనేది మన డిపార్ట్మెంట్ తరఫున మేమంతా కృషి చేస్తున్నాము. మేము కూడా రోజు రెగ్యులర్గా ఏదో ఒక కార్యక్రమం పిల్లలతో కూడా ఇంటరాక్ట్ అవుతూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. ఈ విధంగా థర్టీ ఫస్ట్ వరకు, అంటే ఈ జనవరి లాస్ట్ వరకు కూడా ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. సో this is మా యొక్క విజ్ఞప్తి ఏంటి అంటే నిజామాబాద్, ఆర్మూర్, బోధన్, నిజామాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా మీరు రోడ్డు భద్రత సూచనలు పాటించండి, హెల్మెట్ ధారణ చేయండి, సీట్ బెల్ట్ వాడండి, మద్యం సేవించి వాహనాలు నడపకండి, అలానే మైనర్స్కి వెహికల్స్ ఇవ్వకండి, రాంగ్ రూట్ డ్రైవ్ పోకండి, తర్వాత సెల్ ఫోన్ వాడకండి. ఇవన్నీ కూడా గమనించి సేఫ్గా ఇంటికి చేరుకోండి, ప్రమాదాలు జరగకుండా చూసుకోండి అని మా మనవి.